సమ్మర్ వచ్చేస్తుంది కదా, ఇలా చద్ది అన్నం తినండి, కడుపుకి హాయిగా చల్లగా బాగా అనిపిస్తుంది. ఈ పెరుగన్నంలో ఎన్నో మంచి సూక్ష్మజీవులు, బ్యాక్టీరియాలు ఉంటాయి. ఇవి మన పేగులకి చాలా మంచి చేస్తుంది. ఇప్పుడు ఈ చద్దన్నాన్ని ఇలా మిరపకాయ కొరుక్కొని తింటుంటే చాలా బాగా అనిపిస్తుంది. ఇప్పుడు ఆ చద్దన్నం ఎలా చేయాలో చూపిస్తుండే, అది బ్రౌన్ రైస్ తోటి. Welcome to Vijaya videos. Brown rice తోటి ఆల్రెడీ నేను అన్నం ముందే ఉడికించి పెట్టుకున్న. బ్రౌన్ రైస్ ఎంత మెత్తగా ఉడికించుకున్న అన్నం ఇలా పొడి పొడిగానే ఉంటుంది. కానీ ఇది చాలా హెల్త్కి మంచిదండి. నార్మల్ వైట్ రైస్ కంటే కూడా బ్రౌన్ రైస్ చాలా మంచిది. బ్రౌన్ రైస్ని చేతితోటి కాస్త స్మాష్ చేసినట్టు నలుపుకోవాలి. ఇలా నలుపుకోవటం వల్ల రైస్ కాస్త మెత్తగా అవుతుంది. ఇలా మెత్తగా అయినాక ఇందులో ఒక టీ స్పూన్ ఉప్పు వేసుకొని మెత్తగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో పెరుగు వేసుకుందాం. పెరుగు ఎంత ఎక్కువగా వేసుకుంటే అంత మంచిది. అది ఇంట్లో చేసుకున్న పెరుగు అయితే ఇంకా బాగుంటుంది. పెరుగు ఎంతైనా వేసుకోవచ్చు, కొలత అంటూ ఏమి లేదు. ముందు నేనైతే ఒక కప్పు వేసుకొని అన్నాన్ని బాగా కలుపుకుంటున్నా. అన్నం మొత్తం పెరుగుతోనే కలిస్తే చాలా బాగుంటుంది, నీళ్ళతో కంటే కూడా. ఇంకొక హాఫ్ కప్పు మజ్జిగ పోసుకుంటున్నా. అవి చిక్కాటి, మీరు మజ్జిగ బదులు పెరుగైనా వేసుకోవచ్చు. నాకు ఇంకొంచెం పెరుగు వేస్తే బాగుంటుంది అనిపిస్తుంది, అందుకే ఇంకొక హాఫ్ కప్ పెరుగు వేసుకొని బాగా కలుపుకుంటున్నా. పెరుగన్నంలో ఎక్కువ పెరుగు ఉండాలి, తక్కువ నీళ్ళు ఉండాలి, అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. కొంతమంది తక్కువ పెరుగేసుకొని ఎక్కువ నీళ్ళు పోసుకొని కలుపుకుంటారు. అలా కాకుండా ఇలా ఎక్కువ పెరుగేసుకొని కలుపుకోండి, చాలా బాగుంటుంది. పెరుగన్నం ఎంత మెత్తగా కలుపుకుంటే టేస్ట్ అంత బాగుంటుంది. ఎక్కువ చేతితోటి కలుపుకుంటే ఇలా మెత్తగా స్మాష్ చేసుకోవాలి. ఈ విధంగా కలుపుకోవటం వల్ల గుజ్జుగా బాగా ఉంటుంది. ఒక్కసారి ఇలా మెత్తగా కలుపుకొని టేస్ట్ చేయండి, దాని రుచే వేరేలాగా ఉంటుంది. మన అమ్మమ్మ తాతల కాలంలో ఎక్కువ పెరుగు, మజ్జిగ, పాలు తాగేవాళ్ళు. వాళ్ళు వాళ్ళు అంత ఆరోగ్యంగా బలంగా ఉండేవారు. పెరుగు అన్నం లేని మనం చీప్గా చూస్తాం, కానీ దీని టేస్ట్ దీని విలువ వేరేగా ఉంటుంది. పూర్వకాలంలో ఎక్కువ ఇలా పెరుగు అన్నం తినేవాళ్ళు. నేను ఇంకొక హాఫ్ కప్పు నీళ్ళు పోసుకొని కలుపుకుంటున్నా. మనం ఇప్పుడు గట్టిగా కలిపెట్టుకుంటే మార్నింగ్కి ఇంకాస్త గట్టిగా అవుతుంది. అందుకే ఈ విధంగా నీళ్లు పోసుకొని లూజుగా కలుపుకుంటున్నా. ఈ విధంగా కలుపుకోవాలి. మనం ఇప్పుడు చేతితోటి అయితే ఇలా తీసుకుని వేళ్ళతో తినేవాళ్ళు. పూర్వకాలం అయితే ఇలా దోశలతోటి తీసుకొని పెరుగన్నం తినేవాళ్ళు. అలా జుర్రుకుంటూ తింటుంటే దాని టేస్టే వేరని మా తాతగారు ఎప్పుడు చెప్తూ ఉండే ఉండేవారు. ఇలా పెరుగన్నం అంతా కలుపుకున్నాక ఇందులో రెండు ఉల్లిగడ్డలు ఇలా నాలుగు చీలికలుగా చేసుకొని వేసుకుంటున్నా. అలాగే ఒక పచ్చిమిర్చి కూడా వేసుకుంటున్నాను. దీన్ని అయితే ఇప్పుడు నేను పెరుగన్నం అంటున్నా. పూర్వకాలం దీన్ని చద్దన్నం అనేవారు. ఈ ఇలా పులవబెట్టుకొని పొద్దున్నే ఈ చద్దన్నం తింటుంటే చాలా బాగుంటుంది. ఇందులో మంచి బ్యాక్టీరియాలు, సూక్ష్మజీవులు ఎక్కువగా ఉంటాయి. మన జీర్ణశక్తిని, క్రియని బాగా మెరుగుపరుస్తుంది. పేగులకు కూడా చాలా మంచిది. ఇది పిల్లలకు పెట్టినా పెద్దలు తిన్నా ఎవరికైనా మంచిది. ఈ ఎండాకాలం పొద్దు పొద్దున్నే ఇలా ఈ చద్దన్నం తినండి, ఆరోగ్యం బాగుంటుంది. అలాగే దాహం కూడా తక్కువ అవుతుంటది. బాడీ డీహైడ్రేషన్ నుండి కాపాడుకోవచ్చు. ఇలా పొద్దున్నే చూపిస్తున్నా చూడండి, బాగా ఉంది ఈ చద్దన్నం. పైన వాటర్ ఇలా తేలుతూ ఉన్నాయి కాస్త.
దీన్ని ఇంకేమైనా ఆ మిరపకాయ ఉల్లిపాయ కొరుక్కుంటూ తినొచ్చు, లేదనుకుంటే ఇంకొక గిన్నెలో సపరేట్గానే తీసుకొని తినొచ్చు. ఈ సమ్మర్లో ఖచ్చితంగా ఇలా చద్దన్నం చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్స్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్లుని యాక్టివేషన్ చేసుకోండి. మన ఛానల్లో డిఫరెంట్ మెథడ్ ఆఫ్ పెరుగన్నం ఉండి వాటి లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తే ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. Thank you watching.